హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది తమ్ముళ్ళు చూస్తేనే ఈ వీడియో దేనికోసం అనేది.
ఆల్రెడీ మాకైతే మా ఆవిడ చెప్పినట్టు తమిళ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆల్రెడీ మాకు యూట్యూబ్ నుంచి అమౌంట్ వచ్చిందండి. ఆ అమౌంట్ మీ వల్లనే, అంటే మీరు సపోర్ట్ చేస్తే, మీరు ఇంత ఎంకరేజ్ చేస్తేనే వచ్చింది. సో మీ అందరికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికైతే చాలా అంటే చాలా thank you friends.
చాలా thanks.
మీరు ఇలానే సపోర్ట్ చేస్తుండండి, మేము ఇంకా మంచి మంచి అచీవ్మెంట్స్ అవార్డ్స్ అన్ని కూడా తీసుకుంటాము. సో మీకు అందరికైతే చాలా చాలా అంటే చాలా thank you friends. చెప్పు.
పేమెంట్ చాలా మంది కామెంట్ చేశారన్నమాట, పేమెంట్ వచ్చిందా అక్క, వచ్చిందా అని. ఇదేనండి మా ఫస్ట్ పేమెంట్ అయితే ఇదే, ఇంకా ఎప్పుడు రాలేదన్నమాట. ఇదే అయితే ఫస్ట్ పేమెంట్. పేమెంట్ వచ్చిందని మాకైతే టూ డేస్ బ్యాక్ అయితే తెలిసింది. నిన్న అయితే మేము బ్యాంక్ వెళ్ళి విత్డ్రా చేసినాం అన్నమాట. ఈరోజు అయితే వీడియో చేస్తున్నాం.
సో నేను పడ్డప్పుడు కూడా, అంటే నేను నాకు ఇలా జరిగినప్పుడు కూడా ఈ ఇష్యూస్ మీద కూడా చాలామంది చాలా రకాలుగా మా మెంటల్ అంటే చాలామంది చాలామంది అంటే మా చుట్టాలు చాలామంది డిస్టర్బ్ చేసినారు. బట్ మా ఆవిడ మాత్రం ఎక్కడ తగ్గలేదు, ఆ వీడియో తీసి నచ్చింది. సో కొన్ని కొన్నిసార్లు మా ఫోన్ కూడా రిపేర్ అయింది, పెద్ద
చాలా సార్లు ఫోన్ రిపేర్ వల్ల కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ మేమైతే పెట్టలేదు. చా ఇక ఐదు రోజులు రెండు రోజులు ఇలా వీడియో పెట్టలేకపోయామన్నమాట.
మాట్లాడుతాం.
షాప్కి అయితే పిలిచారు, మా ఆయన షాప్కి వెళ్తున్నాడు అనమాట. ఫోన్ ఖరాబ్ అయినప్పుడు అయితే ఒక ఫైవ్ డేస్ పెట్టలేదు. ఇలా హెల్త్ బాగాలేక, మా ఆయన పడ్డప్పుడు, మా పాపకి హెల్త్ బాగాలేక అలా అయితే చాలా రోజుల వరకు సఫర్ అయ్యాం. సెల్ ఫోన్ అయితే ఖరాబ్ అయినప్పుడు చాలా సఫర్ అయ్యామన్నమాట. వీడియోస్ ఆగిపోతాయి, వ్యూస్ పడిపోతాయని. మొన్న కూడా వీడియో పెట్టలేదండి, మా పాపకి హెల్త్ బాగలేక. వ్యూస్ అయితే చాలా డౌన్ అయిపోయాయి. ఇక అలా డౌన్ అయ్యి ఇక పెట్టేసరికి కొంచెం కొంచెం ఎక్కువే అనమాట. చా మేమైతే చాలా కష్టపడ్డాము ఈ మనీ కోసం. మీరైతే చాలా చాలా సపోర్ట్ చేశారన్నమాట.
సో మా ఆవిడైతే చాలా భయపడ్డది ఫస్ట్ స్టార్టింగ్లో, నాకు అమౌంట్ వస్తుందా అది అని. నేనైతే వస్తుంది చేయని చెప్పిన.
మా ఆయన అయితే ఎంకరేజ్ చేసి, నువ్వు ఫస్ట్ అమౌంట్ గురించి ఆలోచించకు, ఫస్ట్ అయితే నువ్వు వీడియోస్ మంచి మంచి చేసి పెట్టు, తర్వాత అయితే అమౌంట్ గురించి ఆలోచించి, నువ్వు ఫస్ట్ అమౌంట్ గురించి ఆలోచిస్తే అలా అయితే రాదు, నువ్వు ఫస్ట్ అయితే వీడియోస్ పెట్టు, నువ్వు ఆపకు, ఎక్కడ ఆపకు అనేసరికి నేను వీడియో చేస్తూ వచ్చాను. ఎడిటింగ్ తమ్మేల్ అనేది మా ఆయన చూసుకుంటాడు, కానీ వీడియో తీయడం వరకే నా పని అన్నమాట.
సో మా ఆవిడైతే వీడియో షూట్ చేసి ఇచ్చేస్తుంది నాకైతే. నేనైతే ఎడిటింగ్ మొత్తం నేనే చేస్తున్నా. కొన్ని రోజుల మధ్యలో అయితే నేను చేయాలి ఈ ఫ్రాక్చర్ వల్ల అయితే మొత్తం అయితే ఇప్పుడు మా ఆవిడ చేస్తుంది. సో అంటే మా ఆవిడ అంటే మా వీళ్ళ తమ్ముడు అన్నట్టు ఆయన హెల్ప్ చేసి ఇప్పుడైతే కొన్ని వీడియో ఎడిట్ చేసాను. మొన్నటి నుంచి నేను మళ్ళీ చేస్తున్నాను. సో కొన్ని వ్యూస్ అయితే తగ్గిపోయినాయి, తగ్గిపోయినందుకు బాధపడుతుంది కానీ మా ఆవిడ మళ్ళీ వస్తాయి ఆటోమేటిక్గా.
చాలా వరకు
నేను చెప్పాను, వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి నీకు డెఫినెట్లీ నీకు వస్తాయి.
మా ఆయన ఎంకరేజ్ చేస్తాడు అన్నమాట.
సబ్స్క్రైబర్స్ కూడా అంటే మంచి సపోర్ట్ చేస్తున్నారు. సో దానివల్ల అయితే వస్తాయని చెప్పాను.
చాలా మంది
ఇంకేంటంటే చాలామంది మేము కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని అడుగుతున్నారు. సో చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. యూట్యూబ్లో మనం వీడియో చేస్తే చేస్తామని చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, చేయండి. మీరు అందరు చేస్తే అందరికి వస్తుంది, అందరికి సక్సెస్ అవుతుంది.
మీరు కూడా సక్సెస్ అవుతారు, అమౌంట్ వస్తుంది. చాలా మంది అంటున్నారు అనమాట, మేము కూడా స్టార్ట్ చేయొచ్చా అక్క, మీకు అమౌంట్ వస్తుందా అని. చాలా మందిలో డౌట్స్ ఉంటాయి కదా, నాకు కూడా ఫస్ట్ అలా డౌట్స్ ఉంటుండే. నేను ఎవరికి కామెంట్ చేయలేదు కానీ నాకు కూడా చాలా డౌట్స్ ఉండే, అమౌంట్ వస్తుందా, మేము సక్సెస్ అవుతామా అని నాకు కూడా చాలా డౌట్స్ ఉండే. ఇక మా ఆయన అయితే వాటిని అన్నిటిని క్లియర్ చేసి నువ్వు ఫస్ట్ ఫోకస్ చేయి, తర్వాత అమౌంట్ వస్తుంది అన్నది దేవుడి దయ, లేకుంటే సబ్స్క్రైబర్ల దయ, మీ దయ అన్నాడు. మీ దయ అయితే దేవుడి దయ వల్ల మీ దయ వల్ల అయితే ఫస్ట్ అమౌంట్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మీకు అందరికైతే చాలా చాలా thanks అన్నమాట. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇక మా ఆయన పడ్డప్పటి నుంచి నాకైతే కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే ఇలా అవుతుంది, కొంచెం సక్సెస్ అవుతామనేసరికి ఇలా అయిందని చాలా బాధపడ్డాను. ఈ రోజు అయితే నేను చాలా సంతోషంగా ఉన్నాను అనమాట.
సో అంటే మా షాప్ పరంగా కాకుండా ఇన్కమ్ వేరే విధంగా ఇన్కమ్ వచ్చింది అన్నట్టు. ఫస్ట్ ఫస్ట్ ఇన్కమ్ వచ్చింది మా ఆవిడైతే.
ఫస్ట్ అట్లా
అంటే అది మొత్తం నేను చూసుకుంటే షాప్ అంతా, కానీ మా ఆవిడైతే కష్టపడుతుంది, అట్లేం లేదు.
అంటే
కాకపోతే మా ఆవిడ చేసిన పనికి ఫస్ట్ టైం ఆమెకు ఒక పేమెంట్ వచ్చినందుకు ఆమెకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
నా నా ఫస్ట్ పేమెంట్ అన్నమాట, నా సొంతంగా జీతం తీసుకున్నాను.
సో మీ హ్యాపీ కారణం అయితే మీరందరూ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా thank you మీకు అందరికైతే.
మీరందరు ఫ్రెండ్స్ thank you. మీకు
ప్రతి ఒక్కరు ఎవరైనా యూట్యూబ్ చేద్దాం అంటే యూట్యూబ్లో వీడియోస్ చేద్దామనే వాళ్ళు ప్రతి ఒక్కరు చేయండి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మిస్టేక్ ఏందనేది ఎవరికంటే పక్క వాళ్ళకి మనకైతే షేర్ చేయకండి ఫ్రెండ్స్. అది పెద్ద
మన చుట్టాలకు కానీ మా ఫ్రెండ్స్ కానీ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోవడం, వాళ్ళ ఫోన్ తీసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం, మనం సబ్స్క్రైబ్ చేసుకుంటాం కానీ వాళ్ళని వీడియో అయితే చూడమనలేం కదండి. మేమైతే ఎవరి మా చుట్టాలకు కూడా చెప్పలేదు, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా మందికి తెలియదు. మా అమ్మ నాన్నకి మా అన్నకి తప్ప మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు తెలియదు. మా చుట్టాలకి కొంతమందికే తెలుసు.
వాళ్ళు తెలిసిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా మమ్మల్ని డిసప్పాయింట్ చేస్తున్నారు, అంటే
డిసప్పాయింట్ చేసిండ్రు చాలా మంది. మా ఆయన పడ్డప్పుడు
ఎందుకు మీకు అది ఇది అని మాట్లాడుతున్నారు. సో అందువల్ల అయితే మీరు ఎవ్వరికి మాత్రం షేర్ చేయకండి. మీది మీరు చుట్టాలకైతే అస్సలు షేర్ చేయకండి.
చుట్టాలకైతే అస్సలు షేర్ చేయకండి ఫ్రెండ్స్.
మీది మీరు అందరికీ ఒక్కరు షేర్ చేయకుండా ఆటోమేటిక్ పెడుతుండండి, ఆటోమేటిక్ వ్యూస్ వస్తాయి. మా ఆవిడ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే వన్ మంత్ వరకు టూ త్రీ ఫోర్ వ్యూస్ వచ్చేవి.
టూ త్రీ ఇలా
తర్వాత ఆమె రాదు నేను బంద్ చేద్దామంటే నేను చెప్పిన చెప్పాను ఇంతకుముందు వీడియోస్లో కూడా, చెయ్యి ఏం కాదు ఆటోమేటిక్ వస్తాయని చెప్పాను. డెఫినెట్లీ ఇప్పుడు సక్సెస్ అయింది. దాని నుంచి వచ్చిన అమౌంట్ కూడా తీసుకుంటుంది, ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా వస్తున్నారు. చాలా అంటే చాలా thank you friends మీ అందరికీ, మీ అందరికంటే అందరికి చాలా చాలా thank you. So ఈ థంబ్నైల్ కానీ ఈ ఎడిటింగ్ కానీ ఎవరికైనా కావాలంటే నేను చెప్తాను ఫ్రెండ్స్.
చాలా మంది అడుగుతున్నారు
సో చూడు బంద్ అయింది,
తమ్మెలు.
తమ్మెలు దేంట్లో ఎడిట్ చేస్తున్నారు, దేంట్లో పెడుతున్నారు, ఎడిట్ ఏ ఫో ఏ ఫోన్లో చేస్తున్నారు అని చాలా మంది అడుగుతున్నారు అడుగుతున్నారు అనమాట. నాకైతే ఇవేం తెలీదు, మా ఆయనకు తెలుసు.
సో మేమైతే ఫోన్లో అంతా షూట్ చేస్తున్నాము. నాకు ఆ కెమెరా ఉంది, కాకపోతే కెమెరాలో ఆ వీడియో షూట్ చేయరాదు, ఇంత అంటే లాంగ్ లాంగ్లో కావాలా అందుకున్నది.
లాంగ్
దగ్గర దగ్గర అయితే వీడియో షూట్ ఫోన్లోనే షూట్ చేస్తాము.
ఫోన్లోనే షూట్ చేస్తాం మేము వీడియో అనేది
వీడియో ఎడిటింగ్ కూడా ఫోన్లోనే చేస్తున్నా, తమ్నైల్ కూడా ఫోన్లోనే ఎడిట్ చేస్తున్నా ఫ్రెండ్స్.
ఫోన్లోనే చేస్తారన్నమాట.
మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, డెఫినెట్లీ మీకు చెప్తాను.
చేయండి
మా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంటుంది కింద, దానికి కూడా మెసేజ్ చేస్తే డెఫినెట్లీ మేము రిప్లై ఇచ్చి మీకు అంటే ఎవరైనా చేయాలనుకునే వాళ్ళకి మాత్రం డెఫినెట్లీ మేము సాయం చేస్తాము. మాకు మా మీ దగ్గర నుంచి మాకు ఏమొద్దు, మేము చిన్నగా హెల్ప్ చేయాలనుకుంటున్నాము.
అంతే.
సో అందువల్ల అయితే మీకు కావాలంటే దాని గురించి చెప్తాను. సో మీరందరూ మమ్మల్ని ఇంత సపోర్ట్ చేస్తున్నారు. మీకు అందరికి కూడా కొంతమందికి అంటే మీ దగ్గర నుంచి కొంత సబ్స్క్రైబర్స్ మాత్రం యూట్యూబ్ గురించి వాళ్ళు ఇప్పుడు వీడియో చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
అందరికైతే
సో చాలా మంది కామెంట్స్ కూడా చెప్తున్నారు, మా మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నాను చేస్తున్నాం మేము కూడా, అట్లా కూడా వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తున్నాము. సో రాను రాను కొంతమంది కూడా హెల్ప్ చేస్తాము. మేము కూడా మా ఛానల్లో మీ మీ ఛానల్ మీ
మా ఛానల్ తరపున మా తరపున ఎంత అవుతుందో అంత అయితే చేస్తాం ఫ్రెండ్స్ మేము
చేస్తాము, మీ ఛానల్కి సంబంధించిన అన్ని హెల్ప్ చేస్తాము. మీకు ఎవరికైనా డౌట్స్ ఏమైనా కావాలంటే డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, దాంట్లో మెసేజ్ చేయండి. మీకు అక్కడ నుంచి అయితే మంచిగా రిప్లై ఇచ్చి మంచిగా అంటే మాట్లాడుకోవచ్చు, అన్ని మంచిగా చెప్తాం ఫ్రెండ్స్. ఓకే, మాకైతే ఫైనల్లీ అమౌంట్ వచ్చిందని చెప్తున్నారు.
ఇన్స్టాగ్రామ్లో.
చాలా స్ట్రగల్ పడింది మా ఆవిడైతే. సో చూడండి ఎంత నవ్వుతుందో.
నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట.
సో ఈ డబ్బులతోటి మీరు ఏం చేస్తారనుకోవచ్చు. ఇప్పుడు ఇది మీ ఇల్లు చూశారు కదా, ఇదంతా అయితే రిపేర్ చేస్తామని చూస్తున్నాము.
ఇంటిని అయితే కొంచెం రిపేర్ చేద్దాం అనుకుంటున్నాం.
అంటే రిపేర్ కాదు, మట్టి కూడా మొత్తం తీసేసి మీకు చూపిస్తాము, షెడ్ లాగా వేస్తాము, మొత్తం వీడియో షూట్ చేస్తాము.
ఇవి మట్టి గోడలు తీసేసి షెడ్ లాగా వేస్తాం అన్నమాట. మీకు వీడియో షూట్ చేసి పెడతామనేది.
ఈ అమౌంట్ ప్లస్ ఆ అమౌంట్
మా దగ్గర మా కొన్ని షాప్లో జమ చేసిన అమౌంట్ అయితే ఉంది. ఈ అమౌంట్ యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్ ప్లస్ మా దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయన్నమాట. ఆ అమౌంట్ కలిపి షెడ్ లాగా వేసేస్తాము. రేకులు మట్టి గోడలు కూలిపోతున్నాయి.
ఈ మట్టి కూడా తీసేస్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే కూలిపోతున్నాయి.
మట్టి దొరకడం కూడా పల్లెటూరు అనే కాదు, మట్టి దొరకడం కూడా చాలా కష్టం ఉందన్నమాట. ఎవరైనా ఇమ్మంటే మాది మా చేనులో అద్దంటే మా చేనులో అద్దంటున్నారు. ఇక
టైం
షాప్కి వచ్చిర్రు, మా చైత్ర పాప అయితే పిలుస్తుంది.
షాప్ వచ్చిందా మాట్లాడు,
ఇక ఎంత వచ్చింది అనేది మా ఆయన వచ్చినాక చెప్తానన్నమాట. మట్టి గోడలు ఉన్నాయి కదా, చాలా మంది కూడా కామెంట్స్ పెడుతున్నారు. ఫస్ట్ అయితే సిస్టర్ ఇంటిని రిపేర్ చేసుకోండి, కొంచెం ఇల్లు మంచిగా కట్టండి అని. ఇల్లు కట్టడానికి అయితే చాలా టైం ఉంది, అంత అమౌంట్ కూడా ఇప్పుడు లేదన్నమాట. షాప్ని నడపడం, పాప స్కూల్ ఫీజు అన్నీ ఇక వాటితోనే సరిపోతుంది. హెల్త్ ఇష్యూస్ వల్ల మా ఆయన పడడం వల్ల అయితే చాలా స్ట్రగుల్ అయిపోయాం మధ్యలో. అయితే కొంచెం జమ చేసిన డబ్బులు అయితే మా ఆయనకు అయిపోయినాయంట అయిపోయినాయి అన్నమాట సర్జరీకి. మా పాప ఫీజు కూడా థర్డ్ టర్మ్ అయితే కట్టేసినాం మొన్ననే. ఇక ఈ అమౌంట్ రావడం వల్ల మేము ఈ జమ చేసిన అమౌంట్ అయితే అసలు ఇల్ ఇంటిని కడదాం అనుకున్నాం, కానీ మా ఆయనకు అలా అయ్యేసరికి మేమైతే ఇల్లు కట్టలేకపోయాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక షెడ్ లాగా వేసేసుకుందాం.
మళ్ళీ బంద్ అయిందా?
చెప్పు చెప్పు నడుస్తుంది.
షెడ్ లాగా వేసుకుంటూ వేసుకుందాం అంటున్నాను మా ఆయన్ని. సరే అన్నారు. వేడే అవుతుంది కదా అని చాలామంది అంటున్నారు ఊర్లో వాళ్ళు కూడా. వేడైతే అవని కానీ మట్టి గోడలు చేయడం అయితే వల్ల కావడం లేదు. వర్షాకాలంలో అయితే చాలా ఇబ్బంది అవుతుంది, ఎక్కడ పడితే అక్కడ కూలిపోతున్నాయి. ఇక పాములు పురుగులు ఇలా నాకైతే చాలా భయం అవుతుంది. ఎండాకాలం ఎండాకాలమే కదా, కొంచెం వేడైతే పర్లేదు ఇక అవుతుందని నేను అంటున్నాను.
సో ఇది వచ్చిన డబ్బులు అయితే మేము ఇంటి పనులు చిన్నగా చేస్తాము. సో మీకు ఎవరికైనా హెల్ప్ కావాలంటే డెఫినెట్లీ చెప్తున్నాను కదా, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను.
ఫస్ట్ హెల్ప్ అంటే యూట్యూబ్ యూట్యూబ్ సంపాదించింది
యూట్యూబ్ సంబంధించింది అంటే చాలామంది చేద్దామని చెప్తున్నారు, అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకందరికైతే చెప్తున్నాను.
రిప్లై ఇస్తారు. మా
వాళ్ళకందరికైతే కామెంట్ చేయండి వాళ్ళందరూ, మేమైతే వాళ్ళకి డెఫినెట్లీ రిప్లై ఇస్తాము, చెప్తాం ఫ్రెండ్స్. ఓకే, సో ఇక ఫైనల్ అయితే ఆ డబ్బులు ఎంత వచ్చినాయి అనేది చెప్తాను ఫ్రెండ్స్. మావిడైతే నన్నే చెప్పమంటుంది, ఎందుకంటే ఆమె
మొత్తం కర్త కర్మ క్రియ ఆయనే కదా, నేను వీడియో తీయడం వరకే.
సో నన్నైతే చెప్పమంటుంది. సో ఈ డబ్బులు అయితే ఇన్ని వచ్చినాయి, ఇన్ని కాదు అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంతే ఫ్రెండ్స్.
డబ్బులు ఇన్ని వచ్చినాయని చెప్పకూడదట కదా.
తొమ్మిది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే ఒక్క నోటుకు వెయ్యి రూపాయలు వేసుకోండి. సో అలా అయితే అన్ని డబ్బులు అయితే వచ్చేసాయి. ఇంకోసారి చెప్తున్నాను, ఈ ఒక్క హండ్రెడ్ హండ్రెడ్ ఉంది కదా, ఈ హండ్రెడ్ నోట్స్ని
హండ్రెడ్ రూపీస్ని వెయ్యి రూపాయలు అనుకోండి, కౌంట్ చేసుకోండి ఫ్రెండ్స్.
అనుకోండి, కౌంట్ చేసుకోండి. అలా అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే మీకు అర్థమైపోవాలా. అన్నీ అయితే డబ్బులు వచ్చేసినాయి.
అర్థమైపోతుంది మీకు.
సో మీకు ఎవరికన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ కూడా రిప్లై ఇస్తాము. సో ఇదైతే మీకు అందరికి అర్థమైంది అనుకుంటాను. అంటే దాదాపు ఒక టూ మంత్స్ అయితే మానిటైజేషన్ అవుతుంది. అంతకుముందు మంచి వ్యూస్ వచ్చాయి, కొన్ని మధ్యలో ఈ వ్యూస్ అనేవి డౌన్ అయినాయి. సో అది ఎందుకు ఏమిటి అనేది మేము కూడా కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేస్తలేము, ఎందుకంటే ప్రతిరోజు వీడియో పెట్టాలి కదా. సో కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల, ఫోన్ ప్రాబ్లం వల్ల కూడా మేమైతే వీడియోస్ అయితే పెట్టలేదు.
వీడియో పెట్టాలి.
సో నన్ను ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కదా, ఇగో ఇదంతా అయితే ఇప్పుడు క్లీన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొద్దిగా ఇక్కడ కూడా ఉంది, అదంతా క్లీన్ అయిపోతే ఇంకా నేను సెట్ అయినట్టే. ఇంకో వన్ మంత్ అయితే పడుతుంది దగ్గర దగ్గర. అంటే ఈ హ్యాండ్ ఇంతవరకే లేపాలా, పైకి అయితే లేపొద్దని చెప్పేశారు. సో ఇది ఒక దురదృష్టంగా భావిస్తున్నాను, ఎందుకు ఇట్లా ఆటోమేటిక్ అయిపోయింది, అది ఎవరు చెప్పలేరు కదా. సో అలా అయితే ఆ ఇయర్ అయితే ఇట్లా జరిగిపోయింది ఫ్రెండ్స్. అంటే ఇయర్ కాదు, ఇంకా ఇయర్ కావలేదు, ఇంకా ముంగట ఉంది. సో స్టార్టింగ్లో అయితే మాకు ఇట్లా అయింది. సో కొద్దిగా అయితే బాధపడ్డాము, కానీ బాధపడుతూ కూర్చుంటే ఏం సాధించలేము కదా. సో అందువల్ల అయితే మేము మళ్ళీ స్టార్ట్ చేసినాము. అన్ని పనులు అయితే ప్రాపర్గా చేస్తున్నాము. మా ఆవిడకైతే చాలా కష్టం అవుతుంది. ఉన్న మాట ఏంటంటే నేనైతే తక్కువ పనులు చేస్తున్నాను, మా ఆవిడే ఎక్కువ పనులు చేస్తుంది. రీసెంట్లీ స్నాక్స్ పాయింట్ కూడా పెట్టాము. మీకు అందరికైతే చాలా చాలా thank you friends, ఇలానే సపోర్ట్ చేస్తుండండి.
మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం.
చెప్పు.
ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మేమైతే ఇక మంచి మంచి వీడియోలు చేసి పెడతాం ఫ్రెండ్స్. మీకు అందరికీ అయితే వన్స్ అగైన్ చాలా చాలా thanks అన్నమాట.
అంటే యాక్చువల్లీ డబ్బుల గురించి కాదు, అంటే ప్రతి ఒక్క విషయాన్ని ఏదైనా చెప్తే దానికి మాత్రం మంచి కామెంట్ పెంచి అంటే స్ట్రాంగ్గా చేస్తారు మమ్మల్ని.
మీరు మంచి కామెంట్
మీకు అందరికీ చాలా చాలా thank you. ప్రతి ఒక్కరికి చాలా మంది పేర్లు ఉన్నాయి, అన్ని పేర్లు అయితే చెప్పలేము. ఒకరోజు మంచి లైవ్ వీడియో చేద్దాము. మా ఇదంతా కూలే అంత ఇదంతా తీసేసిన తర్వాత మంచి ఒక లైవ్ అయితే వీడియో చేద్దాము.
తర్వాత
అప్పుడు అందరికీ మా మాతోటి మాట్లాడవచ్చు. సో అలాంటి ప్లాన్ అయితే చేస్తున్నాము. మీకు అందరికీ మరొకసారి చెప్తున్నా, చాలా అంటే చాలా thank you thank you friends. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తుండండి, ఇంకా మంచి వీడియోస్ మంచి ఇంకా చేస్తాము. సో మీరు అనుకోవచ్చు ఇదేనా మీ వీడియోస్ ఇక్కడ వంటలు చేస్తారు అవన్నీ చేస్తారు, కానీ మేమైతే ఇక్కడ బైక్ వెళ్దామంటే వెళ్ళేటట్లేదు ఫ్రెండ్స్. మీకు అందరికైతే మా గురించి తెలుసు, అంటే నా ప్రాబ్లం వల్ల. సో మా ఆవిడైతే వెళ్దాం వెళ్దాం అంటుంది, వెళ్ళేటట్లేదు. మా ఆవిడని కూడా చాలాసార్లు ఆపేస్తున్నాను వెళ్దాం అనేసి. సో నేనైతే ఇప్పుడు ఇక్కడ ట్రావెల్ చేయలేను, ఏం చేయలేను. సో మా ఆవిడైతే ఎక్కడ కూడా వెళ్తలేదు. సో ఆమె కూడా చాలా చాలా thank you నా తరఫున కూడా, ఎందుకంటే నన్ను అయితే మంచిగా చూసుకుంటుంది, ఇక చూసుకుంటుంది ఎప్పటి నుంచో చూసుకుంటుంది, ఇంకా మంచిగా ఇట్లా ఇవ్వడం వరకు ఇంకా మంచిగా చూసుకుంటుంది. ఆమెకైతే చాలా thank you. మీకు అందరికీ ఇంతమంది సపోర్ట్ చేస్తాం. మీకు ఒక్కసారి మళ్ళీసారి thank you thank you thank you friends.
Bye friends, ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. బాయ్.
వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
షేర్ చేయండి, కామెంట్ చేయండి Friends. Bye.
Bye. అయితే ఒక విషయం చెప్పడం మర్చిపోయింది, ఏంటంటే ఆ యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులు ఉన్నాయి కదా, సో అందులోంచి ఒక ఎంత వన్ థౌజండ్
వన్ థౌజండ్ లేకుంటే టూ థౌజండ్ తోటి పిల్లలకి అయితే మంచి బట్టలు కొందాం అనుకుంటున్నాను. మా ఆయనకు ఒక షర్టు, మా పిల్లలకి అయితే ఇద్దరికి డ్రెస్సులు అయితే తీసుకుందాం అనుకుంటున్నాను నేను. నాకైతే చాలా ఉన్నాయి బట్టలు, మా పిల్లలకు కూడా ఉన్నాయి, కానీ ఫస్ట్ అమౌంట్ తోటి కొంటే చాలా బాగుంటుంది కదా అని, మెమొరబుల్గా ఉంటుంది కదా అని నేనైతే తీసుకుందాం అంటున్నాను. మా ఆయన ఏమంటారో తెలియదు.
ఇక నేనైతే నాకు షర్ట్ అది కానీ మా ఇద్దరు పాపలకైతే బట్టలు కొంటాను, మాకైతే ఉన్నాయి. సో ఇదంటే నడుస్తుంది.
వాళ్ళకు కూడా ఉన్నాయి కానీ
ఇక వాళ్ళకైతే ఈ హ్యాపీ మూమెంట్లో ఒక రెండు డ్రెస్సులు తీసుకుంటాను ఫ్రెండ్స్.
వాళ్ళు కూడా స్ట్రగల్ అవుతున్నారు కదా వీడియో చేసేటప్పుడు.
వీడియోలు వస్తున్నారు, సో వాళ్ళ కోసం అయితే చిన్న గిఫ్ట్ లాగా ఇద్దాం అనుకుంటున్నాము. ఈ డబ్బులతోటి ఉంటాం ఫ్రెండ్స్. బాయ్, మరొకసారి బాయ్ బాయ్.
Bye bye.